త్యాగీశ్వర, త్యాగము చెయ్యగలిగిన వారిలో రారాజు ఆయన. త్యాగము అంటే త్యాగం అంటే ఏదో తనే అనుభవించవలసిన దాన్ని వదిలిపెట్టేసి ఇంకోళ్ళకి ఇచ్చేసి వాళ్ళు అనుభవిస్తుంటే తాను మాత్రం సంతోషంగానో ఏడుస్తూనో కూర్చోవడం త్యాగం కాదు. త్యాగము అన్న మాటకు అర్థం ఏమిటంటే అత్యంత విలువైన దాని కొరకు విలువైన దానిని వదలుట. మీరు పట్టుకున్నారో లేదో, నేను చాలా విలువైనటువంటి వస్తువుల్ని వరుసగా పేర్చా, ఒకదాని మీద ఒకటో, దాని మీద ఒకటో, దాని మీద ఒకటో, దాని మీద ఒకటి వరుసగా చెప్తున్నా. ఏమంటే ఇది చాలా గొప్పది, చాలా విలువైంది, అంతకన్నా ఇది విలువైంది, అంతకన్నా ఇది విలువైంది, అంతకన్నా ఇది విలువైంది. అడుగునుందే అది అపురూపమైంది, చాలా కష్టం అండోయ్, అసలు మీరు దాన్ని ముట్టుకోలేరు, అది దొరకదు ఎక్కడ, అది ఇక్కడే ఉంది అన్నాను. అప్పుడు మీరు దాన్ని ఒకసారి ముట్టుకుందాం, దాన్ని తీద్దాం అనుకున్నారు. ఇప్పుడు దాన్ని తీయాలంటే మీరు ఏం చేయాలి? ముందు పైనున్నవి పట్టుకుని తీసి పక్కనెట్టాలి. పైనున్నవి పట్టుకోవడం, పైనున్నవి ముట్టుకోవడం, పైనున్నవి తీయడం ఎందుకంటే వాటిని పట్టుకుని ఉండడానికి కాదు, పక్కనెట్టేయడానికి. వాటిని పట్టుకోవాలి, ముట్టుకోవాలి, కానీ పక్కనెట్టేయాలి. ఏది పట్టుకోవడానికి? అడుగునున్న దాన్ని పట్టుకోవడానికి. ఒక క్రమంలో చెప్పాలంటే పైనుంచి కిందకన్నాను నేను. మీరు ఇంకొక క్రమంలో చెప్పాలంటే ముందుకెళ్ళగా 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 ఏది ఉందో దాన్ని పట్టుకోవడానికి వెనకనున్న వాటిని వదిలిపెడుతూ వెళ్ళాలి. అది త్యాగం. ఇది బాగా జీర్ణమయ్యేటట్టు చెయ్యగలిగిన దానికి గీత అని పేరు. భగవద్గీత అంటారే గీత. అందుకే ramakrishnaparamahamsa ఒక మాట చెప్తుండేవారు, గీత ఆయనకు బాగా అర్థమైనది అని ఎప్పుడు అనాలి అంటే ఆయన అన్నారు, ఈ త్యాగము అర్థమైతే గీత అర్థమైందని గుర్తు. అందుకే గీత తిరగేస్తే తాగి. తాగి ఏమిటి? వ్యాకరణంలో దానికి కావలసినటువంటి ధాతువుని ప్రత్యయాన్ని కలిపి వ్యాకరణ సూత్రం అన్వయం చేసి చూస్తే అది త్యాగి అవుతుంది. గీత అన్వయమైనది, త్యాగి కాగలిగాడు. అత్యంత విలువైన దాని కొరకు విలువైన వాటిని అప్పటి వరకు తనకి విలువైనవి విలువైన వాటికన్నా అత్యంత విలువైనది ఏదో గుర్తించి దాని కొరకు ఇవి వదిలిపెడుతూ వెళ్ళాడు. పట్టుకున్నాడు, ముట్టుకున్నాడు, చూశాడు, వదిలేశాడు. ఇంకో దాన్ని పట్టుకుంటున్నాడు. చివరికి ఏది పట్టుకుని ఇక వదలకూడదో, ఏది పట్టుకుని దా అది తానైపోవాలో దాని కొరకు వెళ్ళిపోయాడు. అది త్యాగి. గీత దేనికి? దాని కొరకు.